Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో కీమా కర్రీ చేస్తున్నాను, వెజ్ది. ఇది నాన్ వెజ్ తినే వాళ్ళు కాకుండా వెజ్ తినే వాళ్ళకైతే సూపర్ రెసిపీ అనమాట. ఇది చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. ఫ్రైడ్ రైస్లో కూడా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి రెసిపీస్ని, చాలా బాగుంటాయి. ముందే నేను మీల్ మేకర్ని నానబెట్టేసి కీమా చేసి రెడీగా పెట్టాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకొని దానిలో సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. కీమాకి ఎక్కువనే ఆయిల్ పడుతుంది. తర్వాత పెద్దవి నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను, పెద్దవి రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఆయిల్ కాగిపోయింది, ఇవన్నీ వేసేసుకోవాలి. నేను పావు కిలో అంత మీల్ మేకర్ని తీసుకున్నాను, మీరు క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఒకసారి ఆనియన్ని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. లైట్గా వేగితే చాలు, ఎక్కువ వేగన అవసరం లేదు. పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే ఈ కర్రీకి చాలా బాగుంటుంది, అందుకే ఎక్కువ వేసుకోమంటున్నాను. నాకు కారం ఉండేటి కాబట్టి నేను నాలుగే వేసుకున్నాను. తర్వాత మీల్ మేకర్ని చూడండి, ఇలా కీమా లాగా చేసి పెట్టాను. మీల్ మేకర్ కంటే మీల్ మేకర్ కీమా లాగా అయితే చాలా ఇష్టపడతారనమాట. అందుకనే ఒక్కసారి మిక్సీలో వేసి ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేసి ఆన్ చేసి ఆఫ్ చేసి ఒక నాలుగైదు సార్లు చేస్తే ఇలాగ వచ్చేస్తుంది అనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం కర్రీ తొందరగా చేసేసుకోవచ్చు. ఆనియన్ అనేది వేగిపోయింది కొంచెము, దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. కొంచెం పచ్చివాసన పోవాలి పసుపుది కూడా. కలిపేసుకున్నాక మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి దీంట్లోకి కొంచెము పుదీనా వేస్తున్నాను. పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కీమాలోకి. తర్వాత వన్ టీ స్పూన్ అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా కలుపుకొని లైట్గా ఏమంటారు దాన్ని కూడా పచ్చివాసన పోవాలన్నమాట. అలా కలుపుకొని ఒక ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేగిపోతుంది. ఒక టూ మినిట్స్ కాగానే మూత తీసేసి రెడీగా పెట్టుకున్న కీమాని అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కీమాని కూడా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కానివ్వండి, పచ్చిమిర్చి ఫ్లేవరు, పుదీనా ఫ్లేవరు, ఇదంతా మన మీల్ మేకర్కి పట్టాలి. చూడండి, కొంచెం కూడా ఆయిల్ చుక్క అనేది లేదు. బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఊకే కలుపుతూ ఉండాలండి, కింద అడుగంటకుండా. ఎందుకంటే ఇది లైట్గా వేగితేనే టేస్ట్ అనేది వస్తుంది కర్రీకి. మీరు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని ఫ్రై చేసుకుంటానన్నా పర్వాలేదు, కాకపోతే ఇది పీల్చుకున్నది తర్వాత వదిలేస్తుంది, అందుకనే నేను ఎక్కువ వేయట్లేదు. తర్వాత కలుపుకున్నాక మూత పెట్టేస్తే మనకు లైట్గా వేగిపోతుంది కీమా అనేది. చూసారా, రైట్ రౌండ్న కొంచెం బ్రౌన్ కలర్ అనేది వచ్చేసింది. ఆ తర్వాత దీంట్లోకి one teaspoon salt, half teaspoon కారం వేసేస్తున్నాను. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం చూసి వేస్తున్నాను. మీరు కొంచెం ఘాటుగా తినేటోళ్ళు అయితే కొంచెం ఎక్కువనే వేసేసుకోండి. కారము ఉప్పు కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకోవాలి. దీన్ని ఊకే కలుపుతూనే ఉండాలండి, అడుగంటుతూ ఉంటుంది. అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఒక్కసారి ఇలా కలుపుకున్న తర్వాత మనకు కంప్లీట్గా కలర్ అనేది చేంజ్ అయిపోయింది కదా. దీంట్లోకి మూడు మీడియం సైజు టమాటాలను కట్ చేశాను చిన్న చిన్న ముక్కలుగా. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఆ ముక్కల్ని కూడా ఆ కర్రీలో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమాటా ముక్కలు అయితే పెద్దగా కట్ చేయబాకండి, కీమా కదా, కీమాలో కలిసిపోయేటట్టు చిన్నగా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా కూడా తొందరగా కుక్ అవుతుంది. మెయిన్ రీజన్ ఏంటంటే తొందరగా టమాటాలు కుక్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, దాని వాటర్ కూడా కీమాకు పడుతుంది. టమాటాలు అనేది పూర్తిగా మగ్గిపోయిన తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ అంత ధనియాల పొడి వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలుపుకోవాలండి కీమాకి పట్టేటట్టుగా. చూడండి, బాగా అడుగు అంటుతుంది, అందుకని చూసుకొని కంటిన్యూగా కలుపుతూ ఉండాలి కూరనైతే. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర వేసేసుకొని దీంట్లోకి సరిపడా వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ మందం వాటర్ పోస్తున్నాను. వాటర్ ఎందుకంటే ఇప్పుడు మనం వేసిన మసాలాలు కానీ టమాటాది ఫ్లేవర్ కానీ మంచిగా కీమాకి పట్టి దగ్గరికి అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కొంచెం వాటర్ ఇంకే వరకు మగ్గించుకోవాలి. చూడండి, లైట్ లైట్గా మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది, కానీ కొంచెం వాటర్ ఉంది. ఇంకొక రెండు మూడు నిమిషాలు కర్రీ మూత పెట్టి మగ్గించుకున్నాం అనుకోండి, మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఈ టైంలోనే మీరు సాల్ట్ కానివ్వండి, కారం కానివ్వండి చెక్ చేసుకొని ఈ టైంలో వేసుకున్నారనుకోండి, కొంచెం వాటర్ ఇంకిపోయేలోపు మనకు అన్నీ సెట్ అయిపోతాయి. ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. మనకు కర్రీ రెడీ అయిపోయినట్టు అండి ఆల్మోస్ట్. మసాలాలన్నీ పట్టి కర్రీ మాత్రం మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మనకు రెడీ అయిపోయినట్టే కదా కర్రీ. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది కీమా అనేది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. వీడియోని చూశారు కదండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఒక్కసారి Munny kitchen ఛానల్ని విజిట్ చేయండి.